అసతోమా సద్గమయ తమసోమా జ్యోతిర్గమయ మృత్యోర్మా అమృతంగమయ అనే శ్లోకంలో అసత్ అంటే అసత్యం, సత్ అంటే సత్యం, తమస్సు అంటే చీకటి, జ్యోతి అంటే వెలుతురు, మృత్యువు అంటే మరణం మరియు అమృతం అంటే మరణం లేని స్థితి అని అర్థం. ఈ శ్లోకంలో అసత్యం మరియు తమస్సు మరియు మరణం అనే పదాలు మనిషిలోని ద్వితీయ మనసు అంటే చిత్రపటంలో చూపించిన సి మరియు డి లనే అర్థం. దీని అర్థం ఏమిటి అంటే ధ్యాన సాధకుడు తాను ద్వితీయ మనసును విడి పట్టుకుంటే కలిగే విషాదం నుండి విడిపించి హృదయాన్ని పట్టుకుంటే వచ్చే ఆనంద స్థితి వైపు నడిపించమని ప్రార్థిస్తున్నాడు. అంటే చిత్రపటంలో చూపించిన ఏబీసీని డిఈఎఫ్ నుండి విడిపించి జీహెచ్ దారిలో నడిపించమని ప్రార్థన. ఈ శ్లోకం యొక్క వీడియో లింకును డిస్క్రిప్షన్లో ఉంచుతున్నాను, వినండి. ధ్యానం చేస్తున్న సమయంలో కొన్ని వేల సార్లు మనం ప్రయత్నం చేసి ద్వితీయ మనసును విడిచి హృదయం వైపుకు నడిచి హృదయంలో స్థిరపడాలనుకుంటాం. కానీ అందులో ఫెయిల్ అవుతుంటాం. సక్సెస్ అయినప్పుడు ఆత్మకు ద్వితీయ మనసు నుండి మరణం, ఫెయిల్ అయినప్పుడు మనసులో పునర్జన్మ అని అర్థం. శరీరం యొక్క మరణస్థితిలో కూడా ఆత్మశక్తి శూన్యం అయిపోయి ప్రాథమిక మనసును మరియు ద్వితీయ మనసును విడిచిపెడుతుంది, కానీ వెనక్కి తిరిగి రాలేదు. కోమాలో ద్వితీయ మనసులోని డి అంటే జ్ఞాపకాల గదులు డ్యామేజ్ కావడం వల్ల ప్రాపంచిక ఆత్మ వాటిలోని సమాచారమును చదవలేకపోతుంది. అది ఆత్మకు తాత్కాలిక మరణం లాంటిదే. మెదడును బాగు చేస్తే మళ్ళీ డీలో జన్మించవచ్చు, అంటే ద్వితీయ మనసుకు అతుక్కుపోవచ్చు, లేదా శాశ్వతంగానే అలాగే ఉండిపోవచ్చు. గాఢ నిద్రా స్థితిలో ఆత్మ ద్వితీయ మనసునే కాకుండా ప్రాథమిక మనసును కూడా తాత్కాలికంగా చదవడం విడిచిపెట్టి స్తబ్దంగా ఉండిపోతుంది. అది కూడా ఆత్మకు తాత్కాలిక మరణమే శరీరం నుండి. పునరుత్పత్తిలో భాగంగా తల్లిదండ్రుల ప్రాణశక్తిలో కొంత భాగం మాత్రమే తగ్గి పోయి తల్లి గర్భంలోని జైగోట్ అంటే పిండంలోకి వెళ్తుంది. అది వారికి తిరిగి రాదు. ధ్యానములో పునరపి జననం పునరపి మరణం అంటే మళ్ళీ మళ్ళీ ద్వితీయ మనసు నుండి మరణించడం, మళ్ళీ మళ్ళీ దానిలో పుట్టడం జరుగుతుంది. అంటే ఏబీసీ జీహెచ్ దారిలో వెళ్ళే ప్రయత్నం చేసి ఓడిపోయి మళ్ళీ డీలోకి రావడం, అది డీని విడిచిపెట్టే పోరాటంలో మాత్రమే జరుగుతుంది. ఆత్మ యొక్క ఆత్మ యొక్క శక్తి డీను సంప్రదించడం అంటే రాయడం మరియు చదవడం, ప్రాపంచిక విషయాలను అనుభవించడం, ఉద్వేగాలకు గురి కావడం వల్ల నష్టపోతుంది. అలా నష్టపోయిన శక్తిని జీర్ణమైన ఆహారం నుండి గాఢ నిద్రలో పొందుతుంది.
ప్రకృతి లేదా పదార్థాలతో నిర్మితమైన శరీరంలోకి ప్రవేశించిన శక్తి దానిని విడిచిపెట్టడమే శరీరానికి మరణం. ఉదాహరణకు సెల్ ఫోన్లో బ్యాటరీ శక్తి అయిపోతే సెల్ ఫోన్ డెడ్ అయింది అంటాము. సెల్ ఫోన్ అంటే శరీరమే. భగవద్గీతలో రెండు మనసులను కూడా పదార్థం లేదా శరీరం కిందే లెక్క కట్టాడు కృష్ణుడు. కాబట్టి రెండు మనసులో మనసుల్లోకి ఆత్మ ప్రవేశించడం అంటే మనసులను ఆత్మ చదవడం కూడా శరీరంలో జన్మే అంటాడు. కోమా, గాఢ నిద్ర, ధ్యాన స్థితులలో ఉన్న ఆత్మకు పునర్జన్మ ఉంటుంది. అంటే వెళ్ళిపోయిన ఆత్మశక్తి మళ్ళీ తిరిగి మనసులోకి వస్తుంది. శాశ్వత మరణంలో పూర్తిగా అయిపోయిన శక్తి తిరిగి రాదు. ఈ madhupatham YouTube channel వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు.